Visa అంటే తెలుసు కదా, ఏదైనా దేశంలో ఉండేందుకు గాను అక్కడి ప్రభుత్వం ఇచ్చే అనుమతి. ఇది దేశాన్ని బట్టి, మనం ఉండాలనుకునే రోజుల సంఖ్యను బట్టి అనేక రకాలుగా ఉంటుంది. ట్రావెల్, ఎడ్యుకేషన్, బిజినెస్, జాబ్ వంటి విభాగాలు వారికి కూడా ఆయా విదేశాలు వీసాలను జారీ చేస్తుంటాయి. అయితే ప్రపంచంలోని ఏ దేశం వెళ్లేందుకైనా సంబంధిత దేశ వీసా ఉండి తీరాల్సిందే. కానీ ఇప్పుడు మేం చెప్పబోయే దేశాలకు వెళ్లాలనుకుంటే మాత్రం అందుకు వీసా అవసరం లేదు. కేవలం పాస్పోర్ట్ ఉంటే చాలు, ఎంచక్కా ఆ దేశాల్లో విహరించొచ్చు. ఈ క్రమంలో అలా వీసా ఫ్రీగా ఉన్న దేశాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. భూటాన్. మన దేశానికి అతి సమీపంలో ఉన్న భూటాన్ దేశంలోకి భారతీయులు వీసా లేకుండా వెళ్ళొచ్చు. భూటాన్లో బంగీ జంప్, రాక్ క్లైంబింగ్, పారాచూట్లలో గాల్లో విహరించడం వంటి ఫేమస్. ఇవే అక్కడ పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కనుక మీరు భూటాన్ వెళ్తే వీటి మజాను ఓసారి ఆస్వాదించండి. డొమినికా. డొమినికా దివిని the natural island of the Caribbean అని కూడా పిలుస్తారు. ఈ దీవిలో జలపాతాలు, నదులు, సరస్సులు వంటివి అధికంగా ఉంటాయి. ఇవి పర్యాటకులను బాగా ఆకర్షిస్తాయి. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఉండే కొన్ని అడవుల్లో ఎప్పుడూ వర్షం పడుతుంది. దీంతో ఆ పచ్చని ప్రాంతం చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. మారిషస్. ఈ దేశంలో అందమైన మడుగులు, పగడపు దిబ్బలు, బంగారు వర్ణంలో మెరిసిపోయే బీచ్లు ఉంటాయి. ఇవి అక్కడ ఫేమస్. వీటి అందాలను వర్ణించతరం కాదు. దీంతో పాటు ఈ ప్రాంతంలో భారతీయులలాగే దీపావళి, మహాశివరాత్రి పండుగలను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఆ వేడుకలను చూసేందుకైనా మారిషస్కు వెళ్లాల్సిందే. హాంకాంగ్. పర్యాటకుల స్వర్గధామంగా హాంకాంగ్ను పిలుస్తారు. అక్కడ రెస్టారెంట్లలో లభించే ఆహారానికి ప్రత్యేకత ఉంది. ప్రధానంగా నూడిల్స్, సీ ఫుడ్తో చేసే పలు వెరైటీ వంటకాలు పర్యాటకులను అమితంగా ఆకట్టుకుంటాయి. హాంకాంగ్లో ఉండే డిజ్నీ ల్యాండ్ను చూసేందుకు ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు వస్తారు. జమైకా. ఈ దీవిలో పచ్చని పర్వతాలు, సెలయేళ్లు, పగడపు దిబ్బలు ప్రధాన ఆకర్షణ. వీటిని చూసేందుకు పర్యాటకులు ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడ మాంటిగో బే, నెగ్రిల్, పోర్ట్ ఆంటోనియో ప్రాంతాలలోని నీలపు వర్ణంలో కనిపించే పర్వతాలు, గోల్ఫ్ కోర్టులు, విలాసవంతమైన రిసార్ట్లు ఖచ్చితంగా చూడాల్సిందే. హైతీ. హైతీ కూడా పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇక్కడ సాంప్రదాయ నృత్యాలు, బీచ్లు, డైవింగ్ వంటి విన్యాసాలు పర్యాటకులకు అమితంగా ఆకట్టుకుంటాయి. ఫిజీ. ఫిజీ ఐలాండ్లో వివిధ రకాలైన జంతు జాతులు, వృక్షాలు, అందమైన బీచ్లు ఉంటాయి. ఇవి పర్యాటకులను ఆకట్టుకుంటాయి. ఫిజీలోని బొటానికల్ గార్డెన్లు, క్లబ్లు, బార్లు ఖచ్చితంగా చూడాల్సిందే. ఇక్కడ పర్యాటకులు ఎక్కువగా ఇష్టపడే క్రీడ స్కూబా డైవింగ్. గ్రెనడా. గ్రెనడాలో ఉండే తెలుపు రంగు ఇసుక ఉన్న బీచ్లు, అందమైన పర్వతాలు పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఇక్కడ ప్రత్యేకమైన పూల కుండీలు లభిస్తాయి. గ్రెనడాలోని నీటి అడుగున ఉన్న పార్క్ను పర్యాటకులు ఖచ్చితంగా చూడాలి. ఈక్వెడార్. ఈక్వెడార్ సాంస్కృతిక, చారిత్రక ఆకర్షణలకు పెట్టింది పేరు. ఈక్వెడార్లోని మంచుతో కప్పబడిన అగ్నిపర్వతాలు, రంగురంగుల మార్కెట్లు పర్యాటకులకు మంచి అనుభూతినిస్తాయి. వనటు. ప్రపంచంలోనే అత్యంత సంతోషంగా ఉండే దేశం వనటు పేరుగాంచింది. ఇక్కడ లభించే ఆహారం, వినోదం పర్యాటకులను అమితంగా ఆకట్టుకుంటాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.